తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ పొత్తు ఎన్నికల వరకు తీసుకెళ్లడం వీళ్ళకి ఇది బాగా కష్టమైపోతుంది. వాస్తవానికి కష్టమైపోతుంది అంటే వీళ్ళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలే ఎక్కడ దీన్ని చెడగొట్టేస్తారో, ఎక్కడ దీన్ని ఇరిగిపోయేటట్లు చేస్తారో అని చెప్పి అటు చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు, ఇటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ భయపడుతున్నారు. ఆ భయంలో నుంచి పవన్ కళ్యాణ్ వారానికి ఒక ప్రకటన రిలీజ్ అవుతూ ఉంది. మీరు ఎవరైనా పొత్తు విచ్ఛిన్నమయ్యేలా వ్యాఖ్యలు చేస్తే ప్రజలు గమనిస్తున్నారు, మీరు ఏదన్నా ఉంటే పార్టీకి లోపల చెప్పండి, బయట చెప్పకండి అని ఏకంగా ప్రకటనలే రిలీజ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు పవన్ కళ్యాణ్. వాళ్ళను కాసింత క్రమశిక్షణలో పెట్టేది. ఈ క్రమంలో మరి పవన్ కళ్యాణ్కి తనకు తానే సలహాదారుగా, ఆ గురువుగా, లేకుంటే ఇంకా ఏమైనా ఉంటే కుల పెద్దగా, ఇది మరి కరెక్ట్ సరిపోతుందిలేండి. పవన్ కళ్యాణ్కు తనకు తానే కుల పెద్దగా ప్రకటించుకున్న వయస్సులో పెద్ద అయిన హరిరామ జోగయ్య గారు తాజాగా ఇంకో లేఖ రాశారు. లేఖ రాసి తెలుగుదేశం పార్టీ నుండి ఎన్ని ఎంపీ స్థానాలు అడగాలో, ఆ ఎంపీ స్థానాల్లో ఎవరిని నిలబెట్టాలో లిస్టు కూడా ఏనే ప్రకటించేశారు. ఆ లిస్టు కూడా ఏనే ప్రకటించేశారు. 7 ఎంపీ స్థానాలు అడగాలట. ఆ ఏ ఎంపీ స్థానం నుంచి ఎవరిని పోటీ చేయించాలనే లిస్టు కూడా విజయనగరం నుంచి గేదెల శ్రీనివాసరావు అట, గేదెల శ్రీనివాస్ తూర్పు కాపు. నర్సాపురం నుంచి సతీష్ ఇప్పుడు ఎవరో ఆయన ఉన్నారు ఆయనట, అనకాపల్లి అట, అక్కడి నుంచి కొనిదెల నాగబాబు, బొలిశెట్టి, లేదు అంటే కొణతాల రామకృష్ణ అట అనకాపల్లి నుంచి, నర్సాపురం నుంచి తిరుమలరావు అట, మచిలీపట్నం నుంచి బాలశౌరి అట, నెక్స్ట్ రాజంపేట అట, రాజంపేట నుంచి బాలసుబ్రహ్మణ్యం అట, అండ్ తిరుపతి. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కాపే, ఇప్పుడు 6 మంది కాపే. ఇప్పుడు తిరుపతి నుంచి వరప్రసాద్ అట, ఎస్సీ రిజర్వ్డ్ కదా, తిరుపతి నుంచి వరప్రసాద్ అట. అవును, పైన 6 కాపు, ఇప్పుడు తిరుపతి ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి పాపం ఎస్సీ క్యాండిడేట్ రెఫర్ చేశారు. ఎందుకు జోగయ్య గారు మీ శిష్యుడు, మీ ఒకవేళ మీరు కుల పెద్ద అయితే మీ కుల శిష్యుడు పవన్ కళ్యాణ్కి చెప్పండి, ఒక్క ఫోన్ కాల్ చేస్తే మోదీ లైన్లోకి వస్తారు కాబట్టి ఆ పార్లమెంట్లో ఏమన్నా ఒక చట్టం చేసి తిరుపతిని కూడా ఎస్సీ రిజర్వ్ నుంచి మార్చేసి జనరల్ కిందకి తీసుకొచ్చారనుకో, అక్కడ కూడా కాపుని పెట్టేయచ్చు కదా. ఈ సలహా వచ్చినట్లేదు పెద్ద ఆయనకు, లేకుంటే దాని మీద ఒక లేఖ రాసేవాళ్ళు. ఇప్పుడు మన తిరుపతిలో మన సామాజిక వర్గం బలంగా ఉంది, అదేమో ఎస్సీ రిజర్వ్డ్ ఇచ్చారు, అలా ఎలా ఇస్తారు, మీరు మోదీ మీద ఒత్తిడి తీసుకొని వచ్చేసి తిరుపతిని ఎస్సీ రిజర్వ్డ్ కాకుండా జనరల్ కేటగిరీ కింద తీసుకొచ్చే విధంగా చేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్కి ఒక లేఖ రాసినేమో, పాపం ఐడియా వచ్చినట్లేదు. సరే నేను ఇచ్చాను లేండి, విచ్చలవిడిగా వాడుకోండి సార్, విచ్చలవిడిగా వాడేసుకోండి, నేను ఏమనుకోను, నా ఐడియాను బాగా వాడుకోండి, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత విచ్చలవిడిగా స్వేచ్ఛగా వాడేసుకోండి.
ఇలా నియోజకవర్గాలు ప్లస్ ఆ పేర్లు కూడా రాసేస్తున్నారు. నాకు తెలియక అడుగుతా, నాకు ఒకసారి డౌట్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర, తెలుగుదేశం పార్టీ దగ్గర పవన్ కళ్యాణ్ గట్టిగా సీట్లు అడగట్లేదని, లేకపోతే ఎక్కువ సీట్లు అడగలేకున్నారని పవన్ కళ్యాణ్ దగ్గరున్న వాళ్ళే ఈ హరిరామ జోగయ్య పేరు మీద ఏమన్నా లేఖలు రాస్తున్నారా అనిపిస్తుంది. జస్ట్ కిడింగ్ అనిపిస్తుంది ఒక్కోసారి. మరి ఏం చేద్దాం, ఎందుకంటే అక్కడ రకరకాల లేఖలు రాసుకుంటూ పోతూ ఉంటారు. ఈ పెద్ద మనిషి రకరకాల లేఖలు రాసుకుంటూ పోతారు. మన అనిపించక అనిపించక ఏం చేస్తుంది? 7 నియోజకవర్గాల అభ్యర్థులను కూడా ప్రకటించేశారు. ఇంక ఓట్లు కానీ వీళ్ళు వేసేసుకొని ఆ నియోజకవర్గాల కులపోళ్ళు ఉంటే, ఏ నియోజకవర్గాల కులపోళ్ళు ఉంటే ఓట్లు కానీ మీరే వేసేసుకొని ఇంకా అంతే, మీరే మీ రాజ్యాలు పరిపాలించుకొని. నేను ఎప్పుడో చెప్పిన ఒక మాట గుర్తుందా? ఒక్కో కులం ఒక సామ్రాజ్యం ఏర్పాటు చేసుకుంటే దానికి ఆ కులం ఏ కులం అయితే ఆ కులం సామ్రాజ్యం, రెడ్డి కుల సామ్రాజ్యం, ఏమంటారు ముస్లిం కుల సామ్రాజ్యం, దళిత కుల సామ్రాజ్యం, నెక్స్ట్ ఇంకా కమ్మ కుల సామ్రాజ్యం, కాపు కుల సామ్రాజ్యం, యాదవ కుల సామ్రాజ్యం, గౌడ కుల సామ్రాజ్యం, ఏదో ఇట్లా కుల సామ్రాజ్యాలన్నీ ఏర్పాటు చేసుకుని అందరూ అక్కడికి పోయి ఉండండి. దేశంలోనే మీ సామ్రాజ్యాలు మీరు ఎవరికొకరు పాలించుకోండి. అక్కడక్కడ మీరు మీరు ఎంపీ, మీరు మీరు ఎమ్మెల్యేలే. ఆడెవరు ఎక్కువ ఉంటే వాళ్ళకే ఇచ్చేసుకుంటూ పోవాలి, చేసుకుంటూ పోవాలి. లీడర్షిప్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదా? సరే పోనీ అండి. మొత్తం మీద అయితే 7 నియోజకవర్గాల్లో బలిజలు కాపులు ఉన్నారంటే ఆ మొత్తం సీట్లు మనకే కావాలి కాబట్టి టీడీపీ నుంచి అవి అడగమంటున్నారు ఈయన. మరి ఇక పవన్ కళ్యాణ్కి ఈయన చూస్తే ఎట్లా ఫీలింగ్ ఉందో నాకైతే తెలియదు, కానీ ఈయన పెన్నులో ఇంకా అయిపోయేంత వరకు రాస్తూనే ఉన్నారు లేఖలు అయితే.